Janasena పార్టీ అధినేత Pawan Kalyan రెండు నియోజకవర్గాల ప్రకటన ట్రిపుల్ ఆర్ కాన్సెప్ట్తో అనౌన్స్ చేశారు. రిపబ్లిక్ డే రోజు రాజోలు, రాజానగరం క్యాండిడేట్లని Janasena పార్టీ నిలబెడుతుంది రెండు కాన్స్టిట్యున్సీస్లో అనేటువంటి ఒక ప్రకటన చేశారు. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పొత్తు ధర్మంలో భాగంగా తమతో సంప్రదించకుండా అటు అరకు, మండపేట నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని ప్రకటించినటువంటి నేపథ్యంలో Janasena పార్టీ కూడా ఈ రెండు చోట్ల అభ్యర్థుల్ని ప్రకటించాలనేటువంటి నిర్ణయం తీసుకున్నట్టుగా Pawan Kalyan డిక్లేర్ చేశారు. ఈ రెండు చోట్లే ఎందుకు అభ్యర్థుల్ని ప్రకటించాలనేటువంటి నిర్ణయానికి Janasena పార్టీ వచ్చింది? ఇవి Janasena సీట్లే అనే కన్ఫర్మేషన్ ఎందుకు Pawan Kalyan చేశారు? ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా
గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే.
రాజోలు నియోజకవర్గం పరిధిని పరిస్థితిని చూద్దాం. రాజోలు నియోజకవర్గం గత ఎన్నికల్లో తెలుసు, మొత్తం నూట ముప్పై ఐదు నియోజకవర్గాల్లో Janasena పార్టీ పోటీ చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే అటు బీఎస్పీ ఇటు వామపక్షాలతో పొత్తు పెట్టుకోవడం ద్వారా నూట ముప్పై పైగా నియోజకవర్గాల్లో పోటీ చేసినా కానీ ఒకే ఒక్క సీటు గెలిచింది, అది ఒకటే రాజోలు నియోజకవర్గం. చివరికి Pawan Kalyan పోటీ చేసిన చోట కూడా ఓటమి పాలైనటువంటి పరిస్థితి. అందుకనే పదే పదే సీఎం సీఎం అనేటువంటి నినాదాలు చేయొద్దు, ఎందుకంటే కనీసం నన్ను కూడా మీరు గెలిపించుకోలేకపోయారు కాబట్టి సీఎం అనేటువంటి డిమాండ్ చేసేటువంటి అర్హత ప్రస్తుతానికి మనకు లేదు, మనం గెలిచి బలం నిరూపించుకుందాం అనేటువంటి మాట చెప్పారు. అదేవిధంగా రాజోలు నియోజకవర్గ హిస్టరీని ఒకసారి చూద్దాం మనం. గత ఎన్నికల్లో జరిగినటువంటి పరిణామాలు, అంతకు ముందర ఉన్నటువంటి స్టోరీ కూడా ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ నియోజకవర్గానికి సంబంధించి గత మూడు ఎలక్షన్స్ అంటే రెండు వేల తొమ్మిది నుంచి కనుక మనం తీసుకుని చూస్తే రెండు వేల తొమ్మిదిలో రెండు వేల నాలుగులో కూడా తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీ గెలుపొందినటువంటి పరిస్థితి. అంతకు ముందర రెండు వేల పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ రెండుసార్లు గెలుపొందినటువంటి నియోజకవర్గం రాజోలు నియోజకవర్గం. ప్రస్తుతం ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. ఇక్కడ రెండుసార్లు తెలుగుదేశం పార్టీ తొంభై నాలుగు తొంభై తొమ్మిదిలో గెలిచింది. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కాంగ్రెస్ పార్టీ నుంచి రెండు వేల తొమ్మిదిలో రాపాక వరప్రసాదరావు సిట్టింగ్ ఎమ్మెల్యే అయితే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ మరొకసారి గెలుచుకుంది. ఇదే రాపాక వరప్రసాదరావు Janasena పార్టీ తరఫున రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి Janasena గుర్తుపైన గాజు గ్లాస్ గుర్తుపైన గెలుపొందినటువంటి పరిస్థితి. ఇక అసలు ఈ మూడు ఎలక్షన్స్లో జరిగినటువంటి పరిణామాలు ఏవి, ఎవరికి అనుకూలంగా ఉన్నాయో ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓవరాల్గా చూస్తే కనుక రెండు వేల తొమ్మిదిలో రాపాక వరప్రసాదరావు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడ బరిలో దిగి నిలిచారు. ఐదు వేల ఓట్ల మెజారిటీతో రెండు వేల తొమ్మిదిలో గెలుపొందినటువంటి పరిస్థితి. అప్పుడు తెలుగుదేశం అలానే ప్రజారాజ్యం పార్టీ, కాంగ్రెస్ పార్టీ ముక్కోణపు పోటీ ఉన్నటువంటి సందర్భంలో అది కాంగ్రెస్ సీటుగా గెలుపొందినటువంటి పరిస్థితి. అది కూడా ప్రస్తుత ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో రాపాక వరప్రసాదరావే అప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలుపొందారు. ఐదు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది ఓట్ల తేడాతో గెలుపొందారు. ఇక ప్రజారాజ్యం పార్టీ రెండో స్థానంలో నిలిచింది. వెంకటకృష్ణ మల్లిక్, నల్లి వెంకటకృష్ణ మల్లిక్ నలభై ఆరు వేల ఓట్ల పైగా దక్కించుకున్నారు. ముప్పై ఐదు శాతం ఓట్లు షేర్ దక్కించుకున్నటువంటి పరిస్థితి. చిన్న అంటే ఐదు వేల ఓట్ల తేడాతోనే ఓటమి పాలయ్యారు. ఇక టీడీపీ మూడో స్థానంలో నిలిచింది. టీడీపీ కూడా ఏం తక్కువ కాదు, ఎందుకంటే ఇరవై ఐదు వేల ఓట్లు, పంతొమ్మిది శాతం ఓట్ షేర్ దక్కించుకున్నటువంటి పరిస్థితి. అంతకు ముందర ఒక దశలో సిట్టింగ్ స్థానంగా ఉన్నటువంటి ఈ నియోజకవర్గం ఇక్కడ ఒక ఇంకొక ఆసక్తికరమైనటువంటి విశ్లేషణ కూడా మనం చూడాలి. ఇక్కడ టర్న్అవుట్, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంతకు ముందర సిట్టింగ్ స్థానం అయినప్పటికి కూడా minus twenty two percent loss అయినటువంటి పరిస్థితి ఓట్ షేర్లో. అలానే తెలుగుదేశం పార్టీ అంతకు ముందర రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సిట్టింగ్ స్థానం అయినా కానీ తర్వాత క్రమంలో చూస్తే కనుక రెండు వేల నాలుగు ఎలక్షన్స్లో పోల్చి చూస్తే రెండు వేల తొమ్మిదిలో పదిహేడు శాతం ఓట్ షేర్ లాస్ అయినటువంటి పరిస్థితి. బహుశా ఈ రెండు కలిపి ప్రజారాజ్యం పార్టీకి ముప్పై ఐదు శాతం ఓట్ షేర్ వచ్చినటువంటి పరిస్థితి రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లోనే రాజోలు నియోజకవర్గంలో జరిగినటువంటి పరిణామం. సో ఈ క్రమంలో మనం రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ కనుక విశ్లేషిస్తే మనం, ఎందుకంటే తెలుగుదేశం, janasena, బీజేపీ కలిసికట్టుగా ఎదుర్కొన్నటువంటి ఎన్నికలు కాబట్టి రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి పరిణామాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఇక్కడ విజయం సాధించినటువంటి పరిస్థితి. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కోల్పోయినటువంటి సీటు ఈ మిత్రపక్షాల మైత్రి వలన తెలుగుదేశం పార్టీ గెలుచుకున్నటువంటి పరిస్థితి. గొల్లపల్లి సూర్యారావు ఇక్కడ నుంచి తెలుగుదేశం అభ్యర్థిగా విజయం సాధించారు. అరవై ఆరు వేలకు పైగా ఓట్లు దక్కించుకున్నటువంటి పరిస్థితి. బొంతు రాజేశ్వరరావు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఇక్కడ బరిలోకి దిగి ఓటమి పాలయ్యారు. ఇది రెండు వేల పద్నాలుగు కథ. ఓవరాల్గా తేడా వచ్చింది ఎంత అంటే నాలుగు వేల ఆరు వందల ఎనభై మూడు ఓట్లు మాత్రమే. ఆరు వే ఆ సమయంలో ఇంకొక విషయం ఏంటంటే రాపాక వరప్రసాదరావు ఎవరైతే రెండు వేల తొమ్మిదిలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారో ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసినటువంటి పరిస్థితి. అంటే కాంగ్రెస్తో కూడా సంబంధం లేకుండా ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఆయనకు వచ్చినటువంటి మొత్తం ఓట్లు మూడు వందల పద్దెనిమిది ఓట్లు మాత్రమే. అంటే ఇది ఇక్కడ హిస్టారికల్గా మనం చూడాల్సింది పాయింట్ టూ ఫోర్ పర్సెంటేజ్ మాత్రమే రాపాక వరప్రసాదరావు తన ఓన్గా రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ పైన ఉన్న వ్యతిరేకత కావచ్చు, ఒక ఎమ్మెల్యేగా ఆయన పనితీరు మీద ఉన్నటువంటి వ్యతిరేకత కావచ్చు, ఓవరాల్గా చూస్తే రాపాక వరప్రసాదరావు కేవలం మూడు వందల పద్దెనిమిది ఓట్లు మాత్రమే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో వచ్చాయి. సో ఆ విధంగా చూస్తే కూడా వైఎస్ఆర్సీపీకి ఒక కన్సాలిడేటెడ్ ఓట్ షేర్ ఇక్కడ దక్కింది. బొంతు రాజేశ్వరరావు కూడా ఇక్కడ టఫ్ ఫైట్ ఇచ్చారనేటువంటి విషయాన్ని మనం రెండు వేల పద్నాలుగులో ఒప్పుకొని తీరాల్సిందే. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలను ఒకసారి మనం విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగింది, ఇదే సీటుకు సంబంధించి ఈక్వేషన్స్లో కొంత మార్పు వచ్చింది. ఎందుకంటే రాపాక వరప్రసాదరావు ఇండిపెండెంట్గా ఉన్న వ్యక్తి తర్వాత వైఎస్ఆర్సీపీలో చేరినటువంటి పరిస్థితి, వైఎస్ఆర్సీపీ నుంచి టికెట్ ఇస్తారు అనేటువంటి ఆశతో ఆయన ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి, అక్కడ అవకాశం దక్కలేదు కాబట్టి janasena పార్టీలోకి టర్న్ అయినటువంటి పరిస్థితి. Janasena పార్టీ టికెట్ దక్కించుకోవడం ద్వారా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పోటీ చేశారు. మూడు పార్టీలు వేరువేరుగా, తెలుగుదేశం పార్టీ కూడా విడిగా బరిలో దిగినటువంటి పరిస్థితి. ఇక్కడ చూస్తే రాపాక వరప్రసాదరావు యాభై వేల ఓట్లు దక్కించుకొని ఎనిమిది వందల పద్నాలుగు ఓట్ల మెజారిటీతో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో మూడు వందల పద్దెనిమిది ఓట్లు మాత్రమే వచ్చినటువంటి రాపాక వరప్రసాదరావు ఇక్కడ ఏకంగా యాభై వేల ఓట్లు దక్కించుకున్నటువంటి పరిస్థితి. అంటే ఇది పార్టీ బలమా వ్యక్తి బలమా అనేది మనం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. ఇక వైఎస్ఆర్సీపీ నేత బొంతు రాజేశ్వరరావు మరొకసారి ఆయనే బరిలో దిగారు. ఈసారి కూడా ఓటమి పాలైనటువంటి పరిస్థితి, నలభై తొమ్మిది వేల పైచిలకు ఓట్లు దక్కించుకున్నటువంటి పరిస్థితి. ఇక టీడీపీ నుంచి గొల్లపల్లి సూర్యారావు, ఎందుకంటే ఆయన అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి ఆయన మూడో స్థానానికి పడిపోయారు. ఇది ఇక్కడ కీలకమైంది. అయినా కానీ నలభై నాలుగు వేల పైచిలకు ఓట్లు దక్కించుకున్నటువంటి పరిస్థితి. ఇక్కడ చూడండి, ఈక్వేషన్ చూస్తే thirty two point nine two percent గెలిచిన అభ్యర్థి, thirty two point nine one percent ఓడిన అభ్యర్థి, thirty point four seven percent మూడో స్థానంలో ఉన్న అభ్యర్థి. అంటే అక్కడ మూడు పార్టీలు కూడా సమవుజ్జీలుగా సమాన బలాలు కలిగి ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నాయి. అయితే Janasena పార్టీ చేస్తున్నటువంటి ఆర్గ్యుమెంట్ ఏంటంటే, రాపాక వరప్రసాద్రావు Janasena పార్టీ గుర్తు మీద గెలిచి దానికి హ్యాండ్ ఇచ్చి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయిపోయారు. ఈ సమస్య నాలుగేళ్ల తర్వాత ఆయన ఎప్పుడు జాయిన్ అయిపోయింది, ఎలక్షన్స్ ముగిసిన మూడు నాలుగు నెలల్లోపే ఆయన వైఎస్ఆర్సీపీకి దగ్గర అయిపోయినటువంటి పరిస్థితిని గమనించారు అందరూ కూడా. అప్పటి నుంచి సస్పెన్షన్ వేయట్లేదు, పార్టీ ఫిరాయింపు పైన చర్య తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. కానీ రీసెంట్గా రెండు మూడు రోజుల కిందట ఆయనకి ఎక్స్ప్లెనేషన్ ఇమ్మని చెప్పని నోటీస్ ఇచ్చినటువంటి పరిస్థితి, ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ ఇచ్చినటువంటి నోటీస్ అనమాట. కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయం ఆ స్థితిలో ఉంది. ఎట్టి పరిస్థితిలో ఇది Janasena సీటు అవుతుంది కాబట్టి మేము ఇక్కడ గెలిచి తీరాలనేటువంటి సంకల్పంతో Janasena పార్టీ ఉంది. అదే క్రమంలో Janasena పార్టీకి సంబంధించి మరొక పరిణామం, ఎప్పుడైతే రాపాక వరప్రసాదరావు వైఎస్ఆర్సీపీలోకి వచ్చారో అక్కడ ఉన్నటువంటి బొంతు రామేశ్వరరావు చాలా కాలంగా బొంతు రాజేశ్వరరావు చాలా కాలంగా ఆయన Janasena పార్టీలోకి వచ్చేసినటువంటి పరిస్థితి. ఎప్పుడైతే ఈ ఈక్వేషన్స్ మారినాయో ఈ ఈక్వేషన్ ఇటువైపు వచ్చినటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ అభ్యర్థులు వాళ్లే ఉన్నటువంటి పరిస్థితి ఉంది, పార్టీలు మాత్రం మారినటువంటి వాతావరణం ఉంది. అయితే బరిలోకి ఎవరిని దింపుతారు అనేటువంటి విషయం పైన ఇంకా సస్పెన్స్ ఉంది. Janasena పార్టీ బొంతు రాజేశ్వరరావు ఒక ఆప్షన్గా ఉన్నటువంటి పరిస్థితి, ఫస్ట్ ఆప్షన్ అయితే సెకండ్ ఆప్షన్గా ఐఏఎస్ ఆఫీసర్, ఒక మాజీ ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నటువంటి వరప్రసాద్ గారు అక్కడ జాయిన్ అయ్యి పార్టీ ఐడియాలజీ విషయంలో చాలా సిద్ధాంతాల విషయంలో పనిచేస్తున్నటువంటి నాయకుడు. సో వీళ్ళిద్దరిలో వన్ ఆర్ టూ ఎవరైనా కానీ వీళ్ళిద్దరిలో ఎవరికో ఒకరికి రాజోలు టికెట్ దక్కేటువంటి అవకాశం అయితే స్పష్టంగా ఉందని Janasena పార్టీ నాయకులు చెప్తున్నారు. ఈ క్రమంలోనే రాజోల్ని ఫస్ట్ ప్రయారిటీ కింద త్రిపుల్ ఆర్ ఫార్ములాలో రిపబ్లిక్ డే రోజు మొదటి ఆర్ రిపబ్లిక్ డే అయితే రెండో ఆర్ రాజోలు అనేటువంటి మాట Pawan Kalyan చెప్పారు. ఇక రెండో నియోజకవర్గం పరిస్థితి కూడా చూద్దాం. ఎందుకంటే ఈ నియోజకవర్గం పైన గత సిట్టింగ్ స్థానం కాబట్టి Janasena పార్టీ ఈ నియోజకవర్గం మాదే అని క్లెయిమ్ చేయడం తప్పులేదు. కానీ రాజానగరంని ఎందుకు ఎంచుకుంది Janasena పార్టీ అనేటువంటి విషయాన్ని కూడా ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది రాజానగరంకి సంబంధించినటువంటి హిస్టరీ. గత మూడు ఎలక్షన్స్ని కూడా మనం ఒకసారి చూద్దాం. రాజానగరంలో చిన్న ట్విస్ట్ ఏంటంటే రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ గెలిచినటువంటి స్థానం, రెండు వేల పంతొమ్మిదిలో మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలుపొందినటువంటి స్థానం. ఇక రెండు వేల తొమ్మిదిలో జరిగినటువంటి లెక్కలను ఒకసారి పరిశీలిద్దాం. ప్రజారాజ్యం పార్టీ ఆ రోజు మూడో స్థానంలో నిలిచినటువంటి పరిస్థితి రాజానగరం నియోజకవర్గంలో జరిగింది. అలానే రాజానగరం నియోజకవర్గంతో నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిదిలో గెలుపు బావుట ఎగరేసింది పెందుర్తి వెంకటేష్, తెలుగుదేశం పార్టీ నాయకుడు. యాభై ఒక్క వేల ఓట్లు దక్కించుకున్నటువంటి పరిస్థితి. ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు ఓట్ల మెజారిటీతో ఆయన కాంగ్రెస్ అభ్యర్థి పైన గెలుపొందారు.
చిట్టూరి రవీంద్ర పైన కాంగ్రెస్ అభ్యర్థి పైన గెలుపొందారు. ఇక ప్రజారాజ్యం పార్టీ తరఫున ముత్యాల శ్రీనివాస్ పోటీ చేశారు. ముప్పై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఆరు ఓట్లు, అంటే ఇరవై ఏడు శాతం పైగా ఓట్ షేర్ని ప్రజారాజ్యం పార్టీ రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లోనే దక్కించుకున్నటువంటి పరిస్థితి. అంటే ప్రజారాజ్యం పార్టీ కూడా ఇక్కడ బలంగా ఉందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఇక రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి లెక్కలను మనం చూద్దాం. ఎందుకంటే Janasena, బీజేపీ, టీడీపీ కలిసి పోటీ చేశారు కాబట్టి ఇక్కడ మారినటువంటి ఈక్వేషన్స్లో కూడా వైఎస్ఆర్సీపీ బలంగానే ఇక్కడ కౌంటర్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఆ నేపథ్యంలోనే వైఎస్ఆర్సీపీ రెండో స్థానంలో ఉన్నా కానీ డెబ్బై రెండు వేల పైచిలకు ఓట్లు దక్కించుకుంది. మెజారిటీ ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఏడు ఓట్ల తేడాతో మళ్ళీ పెందుర్తి వెంకటేష్ ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున గెలుపు బావుట ఎగరేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగింది నియోజకవర్గంలో, ఎందుకంటే ఏ పార్టీకి ఆ పార్టీ విడివిడిగా పోటీ చేసినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఒక్కసారి ఆ ఈక్వేషన్ కూడా మనం చూద్దాం. ఇక్కడ ఆ పరిణామాలను కనుక మనం ఒకసారి పరిశీలిస్తే వైఎస్ఆర్సీపీ మూడోసారి గత రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ గెలిచినటువంటి నియోజకవర్గాన్ని మూడోసారి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో జక్కంపూడి రాజా వైఎస్ఆర్సీపీ నుంచి గెలుపు బావుట ఎగరేశారు. తొంభై వేల పైచిలకు ఓట్లు దక్కించుకున్నారు. మెజారిటీ కూడా ముప్పై ఒక్క వేలకు చేరినటువంటి పరిస్థితి. అలానే పెందుర్తి వెంకటేష్ సిట్టింగ్ ఎమ్మెల్యే రెండుసార్లు గెలుపొందినటువంటి నాయకుడు రెండో స్థానానికి పడిపోయి యాభై ఎనిమిది వేల ఓట్లు దక్కించుకున్నటువంటి పరిస్థితి. ఇక Janasena తరపున పోటీ చేసినట్టు రాయపురెడ్డి ప్రసాద్ ఈయన ఇరవై వేల ఓట్లు మాత్రమే దక్కించుకున్నారు. పదకొండు శాతం ఓటు షేర్ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇదే ట్విస్ట్, ఎందుకంటే రాజానగరం కాన్స్టిట్యున్సీలో Janasena కంటే తెలుగుదేశం బలం ఎక్కువగా ఉంది అనేది ఈ ఈక్వేషన్స్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. కానీ రాజానగరాన్ని ఎందుకు Janasena పార్టీ టాప్ లిస్ట్లో పెట్టింది, రెండవ నియోజకవర్గంగా రాజానగరాన్ని ఎందుకు అనౌన్స్ చేసిందంటే ప్రధానమైనటువంటి కారణం ఈ మధ్య కాలంలో Janasena పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలని అపాయింట్ చేసింది. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఖాళీలు ఉన్నప్పటికీ కూడా చాలా నియోజకవర్గాల్లో గత రెండు మూడేళ్లుగా నియోజకవర్గ ఇన్ఛార్జీలు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బత్తుల రామకృష్ణ చాలా బలంగా పనిచేస్తున్నారు అనేటువంటి, బత్తుల బలరామకృష్ణ బలంగా పనిచేస్తున్నారు అనేటువంటి అభిప్రాయంతో Janasena పార్టీ ఉంది. ఇది బత్తుల బలరామకృష్ణ తీసుకొచ్చినట్టు Janasena పార్టీ అఫీషియల్ వెబ్సైట్ కాదు, ఇది కేవలం బత్తుల బలరామకృష్ణకు సంబంధించినటువంటి రాజానగరం నియోజకవర్గ వెబ్సైట్ మాత్రమే ఇది. ఇక్కడ ఈ ఈక్వేషన్స్ మనం ఒకసారి చూస్తే ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రచారాలు, అలానే పార్టీ పరంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, వీటన్నిటిని కనుక మనం గమనిస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని చాలా కాలంగా ఇక్కడ నియోజకవర్గాన్ని నమ్ముకుని పనిచేస్తున్నటువంటి నాయకులు ఉన్నారు కాబట్టి ఆ నాయకులందరినీ కూడా తాను కూడా సంతృప్తిపరచాల్సినటువంటి అవసరం ఉంది. మండపేట తరహాలో ఇక్కడ కూడా జరిగితే, ఇలాంటి నియోజకవర్గాల్లో జరిగితే వీళ్ళు అన్యాయం అయిపోతారనేది Janasena అధినేత భావిస్తున్నటువంటి ఆలోచన. ఆ క్రమంలోనే ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ రాజానగరం నియోజకవర్గం నుంచి Janasena పార్టీ కేటాయిస్తే Janasena పార్టీ అభ్యర్థిని బరిలో ఇప్పుడు ప్రస్తుతానికి అభ్యర్థుల ప్రకటన ఏమీ చేయలే. Pawan Kalyan చేసింది కేవలం రెండు నియోజకవర్గాల పేర్లు మాత్రమే ప్రకటించారు. అభ్యర్థులు ఎవరనేది తర్వాత ఆయన రిలీజ్ చేశారు. కానీ ఈ రెండు నియోజకవర్గాల్లో Janasena అభ్యర్థులే బరిలో దిగబోతున్నారు అనేటువంటి మాట మాత్రం Pawan Kalyan చెప్పారు. ఇలా రకరకాల సేవా కార్యక్రమాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అదే క్రమంలో సందర్భం వచ్చినప్పుడు, సమయం వచ్చినప్పుడు, పరిస్థితులు అవసరం, అవకాశం అవసరం వచ్చినప్పుడు ఇలా సర్వీసెస్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఉచిత అంబులెన్సులతో సహా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ అన్నీ చూసిన తర్వాత ఏ నమ్మకంతో మా పార్టీ నాయకులు కూడా నా మీద ఏ నమ్మకంతో ముందడుగు వేస్తారు, ఏ సీటు వస్తుందో గ్యారంటీ లేనప్పుడు అనేటువంటి అభిప్రాయం Janasena అధినేత మనసులో కలిగింది. ఈ క్రమంలోనే ఆయన బలమైనటువంటి నియోజకవర్గాలు, బలమైన అభ్యర్థులు ఉన్నటువంటి నియోజకవర్గాల విషయంలో ఏమాత్రం కాంప్రమైజ్ కాకూడదు అనేటువంటి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలో అటు రాజోలుకి అభ్యర్థిని ప్రకటిస్తారు, అలానే రాజానగరం కూడా అభ్యర్థిని ప్రకటిస్తారు. అయితే పక్కాగా Janasena పార్టీ అభ్యర్థులు ఈ రెండు స్థానాల్లో కూడా బరిలో దిగుతారనేటువంటి విషయాన్ని ఆయన క్లారిఫై చేశారు. అభ్యర్థులు ఎవరనేది పార్టీలో అంతర్గతంగా చర్చించిన తర్వాత లిస్ట్ రిలీజ్ చేస్తాం అనేది Janasena పార్టీ నాయకులు చెబుతున్నటువంటి మాట. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే బీజేపీ కూడా కూటమిలో చేరేటువంటి అవకాశాలు ఉన్న నేపథ్యంలో బీజేపీతో కీలకమైనటువంటి చర్చల కోసం అతి త్వరలోనే Pawan Kalyan ఢిల్లీ వెళ్ళబోతున్నారు. ఆ తర్వాత ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేయడానికి కావాల్సినటువంటి ప్రణాళికని సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ కారణాల వల్లనే తెలుగుదేశం పార్టీ ఆ రెండు నియోజకవర్గాలను ఎంచుకుంటే Janasena పార్టీ ఈ రెండు నియోజకవర్గాలను ఎంచుకుంది. ఇక ఢిల్లీ పర్యటన తర్వాత అభ్యర్థుల ప్రకటన కూడా మొదలవుతుందని Janasena వర్గాలు చెబుతున్నటువంటి మాట.